ఇది ఉప్పాడ దగ్గర ఉన్న హార్బర్ అంట. అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదంతా భారీ బడ్జెట్తో నిర్మిస్తుండ్రు. అయితే ఇక్కడ అవుటర్స్ని లోపలికి రానివ్వట్లేదు. మీరు ఏం చేయాలంటే ఆ మెయిన్ గేట్ దగ్గర బైక్స్ ఆపేసి ఇలా లెఫ్ట్ సైడ్ లెఫ్ట్కి వస్తే ఇక్కడ కాంపౌండ్లో కొద్ది గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ నుంచి మీరు లోపలికి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మర్చిపోయా, ఇట్లాంటి శంఖాలు, ఇది నాకు బాగా నచ్చింది, ఇది వెరైటీగా ఉంది. సరే, మొత్తానికి చాలా చాలా బాగున్నాయి. అయితే ఇది చాలా పెద్ద ఎత్తున భారీ నిర్మాణాలు అయితే చేస్తుండ్రు. అక్కడ పెద్ద షిప్పులు కనపడుతున్నాయి. అయితే ఈ వీడియో 5 నిమిషాలే ఉంటుంది కాబట్టి 4Kలో మీకు అందించడం కోసమై కొన్ని కొన్ని ప్రదేశాలను మీకు చూపించదలుచుకున్నాను. అయితే ఇక్కడ చాలామంది వీడియోగ్రాఫర్లు తెలియకుండా వచ్చి వీడియోలు తీసుకోవడం నాలాగే జరుగుతుంది. అయినప్పటికీ ఇది చూడటానికి ఎంతో ఆసక్తిగా ఉన్న ప్రజలు దగ్గరకు వచ్చి వెనుదిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళని చూసి నాకు ఎంతో బాధ అనిపించింది. అందుకోసమే ఇలాంటి వీడియో ద్వారా వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఈ గ్యాప్లో నుంచి వచ్చి ఈ హార్బర్ని చూసి కొద్దిగా ఆనందపడటానికి అవకాశం ఉంది. మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ గ్రూప్ సమూహాలు ఎవరైనా వచ్చినట్లయితే ఇలా సరదాగా వచ్చి అయితే ఇక్కడ సముద్రం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. అదే ఇది ఎక్కువ తణుకులు రావడం కానీ ఇవేం జరగట్లేదు ఇక్కడ. ఇంకపోతే ఇటు వెళ్ళినా అక్కడ కూడా కట్టే వెళ్ళలేదే. అయితే ఇది దేనికి, ఇది ఏందనేది నాకు అయితే తెలియట్లేదు. అంటే షిప్పులు ఇక్కడ నిలబడటానికా, లేకుంటే ఏమన్నా ఇది పెద్ద వ్యాపారాలు చేసుకోవటానికా? అయితే ఇట్లాంటి భారీ నిర్మాణాలు జరిగినప్పుడు సామాన్య ప్రజలైనటువంటి మాలాంటి వాళ్ళు ఈ లోపలికి రావడానికి అవకాశం లేకుండా పోతుంది. దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు సాధారణ ప్రజల్ని ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ తప్ప ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా ఏంటి ఉండదు లోపల రావడానికి. అయితే లోపలికి మాలాంటి ప్రజల్ని రానియనప్పుడు ఇలాంటి కట్టిన నిర్మాణం మీరు అభివృద్ధి చెందడానికా? ఇంకా మేమున్నది ఎందుకు? మేము కూడా ఇక్కడ సభ్యులమే కదా. ఇప్పుడు మేము ఉప్పాడ ప్రాంతంలో మేమున్నాం కదా. ఇప్పుడు మమ్మల్ని పంపించకపోతే ఈ ఉప్పాడ ప్రాంతంలో మీరు ఇంత పెద్ద హార్బర్ కట్టి ఏంటి ప్రయోజనం? మీరు అభివృద్ధి చెందే పనులు చేసుకోకూడదు, అందరూ అభివృద్ధి చెందాలి. మీరు కట్టించుకున్నారు, కట్టించారు, ఏదో జరిగింది, దాంట్లోకి మమ్మల్ని కూడా అలో చేయడం నేర్చుకోవాలి. ఇది అందరు గమనించాలి, చూసి వదలకూడదు ఏది కూడా. ఇక్కడ 3 బైక్స్ ఉన్నాయి, వాళ్ళు పెద్ద కెమెరాలు పెట్టుకొని తిరుగుతున్నారు. అయితే ఇక్కడ చిన్నపిల్లలు కూడా సముద్రంలో ఒక స్నానపు గదిలాగా వాడుకొని ఇక్కడ పడవలు నిలబడటం జరుగుతుంది. ఇంకపోతే ఇది బ్యాక్ సైడ్ వ్యూ ఇలా ఉండిద్ది. మొత్తానికి బైకులు వేసుకొని వస్తున్నారు. వాళ్ళందరిని చూస్తుంటే వాళ్ళు మమ్మల్ని ఎక్కడ ఆపుతారేమో అని భయంగా ఉంది. మమ్మల్ని అంటే నేను, అంటే నాలాంటి ప్రజలు ఇంకా కొంతమంది. అయితే ఇవన్నీ కొండరాళ్ళు ఎక్కడెక్కడో పగలగొట్టుకొని పెద్ద పెద్ద రాళ్ళని ఇక్కడ అమర్చడం జరిగింది. ఈ పెద్ద పెద్ద రాళ్ళని చాలా రోజుల పాటు ఇవి ఒకదానిపైన ఒకటి వేసి, ఈ అడుగు భాగానికి వేసి దానిపైన ఒక సిమెంట్ ఇలా దిమ్మెల్ని నిలబెట్టడం జరిగింది. ఏం నొక్కొద్దు, ఈ వీడియో అందించేది నేనే. చాలా బాగుంది, అందరూ వచ్చేయండి దీనికి చూడటానికి. ఓకే, ఆపద్దన్న, thank you. Bike ఉంటే అలాగా జాలీగా రావచ్చు. కాకపోతే మనకు బైక్ లేదు కాబట్టి మన నడక మార్గం. ఇవన్నీ మనము మహేష్ బాబు సినిమాలలో గోవాకి వెళ్ళినప్పుడు ఇలాంటివి కనపడుతుంటాయి. ఈ మూడు సింబల్లు ఉన్నాయి, ఈ సిమెంట్ గుర్తులు. ఇప్పుడు మనం వాటి దగ్గరికి కూడా వెళ్ళబోతున్నాం. చూడు, ఇక్కడ మొత్తం సముద్రం మొత్తం భలే కలర్గా ఉంది. షిప్ చూడండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. వీళ్ళు సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టడం జరిగిద్ది అనుకుంటా. Wow wow, like a wow. ఈ పడవేంది చాలా కామెడీగా ఉంది. ఈ అలల మీద నుంచి మనం రియల్గా ఇప్పుడే చూడటం. అదిగో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటుండ్రు. అమ్మో, ఇది ప్రాణాలతో చెలగొట్టమల్ ఉంది. చాలా జాగ్రత్తగా దీంట్లో ప్రయాణం చేయాలి. ఈ పడవ ఎక్కాలని, ఆ అలలల్లో నేను కూడా భయపడాలని నాకు ఎప్పటి నుంచో ఆశ. కాకపోతే నాకు ఓ అమ్మో, ఇది చూస్తుంటేనే ఇంత భయంగా ఉంది. కొత్తగా ఆ పడవ ఎక్కిన వాళ్ళు మాత్రం చాలా అదిరిపోతారు. ఓ మనుషులు పడిపోవడం కూడా జరుగుతుంది ఆ పడవలో. జూమ్ తీసి చూపించానా? ఇది ఏదో అయితే అది ఇక్కడ ఇది కొత్త ప్రాంతం కాబట్టి అలా.